అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతున్న కామాక్షిదేవి ఆలయం తమిళనాడులోని కాంచీపురంలో కొలువై ఉంది. కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. క అంటే సరస్వతి రూపం, మా అంటే లక్ష్మీదేవి రూపం, అక్షి అంటే కన్ను అని అర్థం. దీని పూర్తి అర్థం కంచిలో అమ్మవారు సరస్వతి లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తున్నది అని ప్రతీతి. ఈ దేవి అనుగ్రహాన్ని పొందాలంటే లలితా సహస్రనామ జపం జరపడమే అనువైన మార్గం. దేవి కంచిలో మట్టితో చేసిన శివుని విగ్రహానికి పూజ చేసిందని, అప్పుడు శివుడు పెద్ద అలలతో కంబనది రూపంలో వచ్చాడట. దీనిని పరీక్షించేందుకు అలలు ఉధృతిని పెంచగా ఈ దేవి తన రెండు చేతులతో విగ్రహాన్ని ఉంచుకుని అలల నుండి కాపాడిందని ఇక్కడి స్థల పురాణం. దేవి సూది మొనపై కూర్చుని పంచాగ్నుల మధ్య నిలబడి శివుడిని పూజించగా దానికి సంతసించి ఆమె ఎదుట ప్రత్యక్షమై వివాహమాడినట్లు ఇక్కడ ప్రజలు చెబుతుంటారు. కామాక్షి దేవి ఆలయాన్ని గాయత్రి మండపంగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీ కామాక్షి, శ్రీ బిలహాసం, శ్రీచక్రం అనే మూడు రూపాలతో దర్శనమిస్తారు. ఆలయంలోని అమ్మవారి విగ్రహం పద్మాసనంపై కూర్చున్నట్లు ఇక్కడ అద్భుతంగా మలిచారు. దేవి తన చేతులతో పాశం, అంకుశం, పుష్పబాణం, చెరుకుగడలతో దర్శనమిస్తుంది. ఈ రూపంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవడమే శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడి అమ్మవారు చాలా ఉగ్ర రూపంలో బలి కోరుతూ ఉంటుంది. ఆదిశంకరాచార్యులు అమ్మవారి ఉగ్రహం తగ్గించేందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. ఇక్కడ ఆ శ్రీచక్రానికి పూజలు నిత్యం జరుపుతాయి. అమ్మవారిని ఈ ఆలయ ప్రాంగణం వీడి వెళ్ళొద్దని ఆదిశంకరాచార్యులు అభ్యర్థించిన కారణంగా ఉత్సవ కామాక్షి ప్రాంగణంలోనే ఉన్న ఆయన అనుమతి తీసుకుని ఉత్సవాలకు దేవాలయ ప్రాంగణం నుంచి బయటకు వస్తుందని మరో కథనం ప్రచారంలో ఉంది. ఈ కోవెల ప్రాంగణం చాలా విశాలంగా ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉంది. ఇక్కడ ప్రతిరోజు ప్రాతకాలంలో శ్రీ కామాక్షిదేవి ఉత్సవమూర్తిని మేలుకొలిపి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ఉత్సవమూర్తిని పల్లకీలో ప్రదక్షిణంగా ఆలయంలోకి తీసుకుని వస్తారు. ఆ తరువాత అమ్మవారి ఎదురుగా గోపూజ చేస్తారు.
అనంతరం అమ్మవారి ద్వారానికి ఉన్న తెర తొలగించి హారతి ఇస్తారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారి విశ్వరూపం దర్శనం చేసుకోవచ్చు. కామాక్షి దేవి ఇక్కడ ఐదు రూపాల్లో కొలువై ఉన్నారు. గాయత్రి మండపంలో కొలువై ఉన్న అమ్మవారిని మూలదేవతగా పరిగణిస్తారు. ఈ మండపంలో నాలుగు గోడలను నాలుగు వేదాలుగా, ఇరవై నాలుగు స్తంభాలను గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలుగా భావిస్తారు. తపో కామాక్షి, అంజనా కామాక్షి, స్వర్ణ కామాక్షి, ఉత్సవ కామాక్షి అనే మరో నాలుగు రూపాల్లో ఇక్కడ దేవి కొలువై ఉన్నారు. అంతేకాకుండా అమ్మవారికి పౌర్ణమి రోజున నవవర్ణ పూజ, ప్రతి బుధవారం చందన కాపు పూజ, చందనాలంకారం, రోజు మూడు సార్లు అభిషేకం నిర్వహిస్తారు. కుంకుమార్చన, దేవి అలంకరణ చేస్తారు. అంతేకాకుండా నవరాత్రులను మూడు విభాగాలుగా విభజించి అమ్మవారిని పూజిస్తారు. మొదటి మూడు రోజులు దుర్గాదేవిగా, తరువాత మూడు రోజులు లక్ష్మీదేవిగా, చివరి మూడు రోజులు సరస్వతీదేవిగా శాస్త్రోక్తంగా ఆరాధిస్తారు. ఆ సమయంలో కన్య అంటే బాలిక, సుహాసిని అంటే వివాహిత పూజలను విశేషంగా చేస్తారు. వీరిని పూజిస్తే అమ్మవారిని పూజించినట్టే అని భావిస్తారు. దేవీ నవరాత్రుల్లో ఏ కొత్త కార్యక్రమం మొదలుపెట్టినా అది విజయవంతం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ ఆలయంలోని కుడివైపున గజరాజుల కోసం మరియు గోమాతల కోసం ప్రత్యేకంగా షెడ్యూల్ నిర్మించి ఉన్నాయి. అందులో ప్రతిరోజు ఉదయం గోపూజ, గజ పూజను ఉదయం ఏడు గంటలకు నిర్వహిస్తారు. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, మళ్ళీ తిరిగి నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు దర్శనాలు చేసుకోవచ్చు అమ్మవారిని. కామాక్షి అమ్మవారి దేవాలయం అనేది కామాక్షి దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయం. ఇది శక్తివంతంగా అతి శక్తి అత్యున్నత అంశాలలో ఒకటి. ఇది భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రక నగరం కాంచీపురంలోనే ఉంది.
కంచి అనగా మొలసూల వడ్డాణం అని అర్థం. ఈ ఆలయానికి కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవరాజులు కట్టించి ఉంటారని ఇక్కడి భక్తుల నమ్మకం. వారి రాజధాని ఈ ఇదే నగరంలో ఉందని. ఈ ఆలయం మదురైలోని మీనాక్షి ఆలయం, తిరుచిరాపల్లి సమీపంలోని తిరువానైకావెల్లోని అఖిలాండేశ్వరి ఆలయంతో పాటు తమిళనాడు రాష్ట్రంలోని అమ్మవారి ఆరాధనకు ముఖ్యమైన దేవాలయాలు. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారి ఆలయాన్ని ఒకప్పుడు లలిత కామకోట నాయకి క్షేత్రంగా పిలిచేవారు. భండాసురుడు అనే రాక్షస సంహారం తరువాత త్రిపుర సుందరి ఈ ఆలయంలో స్థిరపడింది. ఈ పురాతన ఆలయం పేరున రాత్రు పడై అనే ప్రాచీన తమిళ సంగం సాహిత్యంలో ప్రస్తావించబడింది. ఇది సంగం యుగంలో కామాక్షిపురం రాజధాని నగరంగా మొత్తం తొండై మండలాన్ని పాలించిన ప్రఖ్యాత సంగం యుగం రాజు తొండైమాన్ ఇళంతిరైవన్గా ప్రశస్తించింది. బంగారు కామాక్షి కుడి చేతిలో చిలుకను ద అలంకరించిన రెండు చేతులలో అసలు బంగారు విగ్రహం కనిపిస్తూ ఉండేది. దీనిని దండయాత్ర శిథిలాలు నివారించడానికి బంగారు కామాక్షిని ప్రపంచ పంచముఖ విగ్రహంతో మార్చారు. ఇప్పుడు బంగారు దేవత తంజావూరులోని పశ్చిమ మాసి వీధిలో శ్యామశాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక మందిరంలో నివసిస్తోంది. ఈ ఆలయం ఐదు ఎకరాల స్థలంలో నాలుగు విశాలమైన గోపురాలతో ఒక పెద్ద తాటకంతో విస్తరించబడి ఉంటుంది. ఈ దేవాలయం సమీపాన వరాహ రూపమైన మహావిష్ణు దేవాలయం ఉండేది. గుడి శిథిలం కావడం మూలాన మూల విగ్రహాన్ని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో పునఃప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో గర్భగుడి ఎదుట గాయత్రి మండపం, అరూపాలక్ష్మి, స్వరూపాలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతపరచడానికి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్ర యంత్రం ఉంటుంది.
కామాక్షి దేవి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తర్వాత వచ్చిన శంకరాచార్యులతో దగ్గర సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆది శంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ కూడా మనం చూడవచ్చు. స్థల పురాణం ప్రకారం కామాక్షి దేవత ప్రధాన దేవత. ఇది అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది శక్తి పీఠాలలో ఒకటి. ఆది శంకరాచార్యులు ఈ కామాక్షిదేవి ఆలయంలో శ్రీచక్రాన్ని ఆ మందిరంలోని తొట్టె లాంటి నిర్మాణంలో స్థాపించారు. ఈ అమ్మవారు అష్టాదశ పద్దెనిమిది శక్తి పీఠాలలో ఒకటి. అమ్మవారి నాభి భాగం ఇక్కడ ఉందని ప్రతీతి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. ఇక్కడ అమ్మవారు పద్మాసన భంగి యోగ ముద్రలో ఉంటారు. ఇక ఉత్సవాల విషయానికి వస్తే ఆలయంలో ప్రతిరోజు నాలుగు ఆరాధనా సేవలు అందిస్తారు. వార్షిక పండుగ ఫిబ్రవరి నుండి మార్చి వరకు వస్తుంది. మాసి తమిళ మాసంలో వసంతకాలంలో వస్తుంది. ఈ సమయంలో రథోత్సవం, తెప్పోత్సవం జరుగుతాయి. అంతేగాక తమిళ మాసమైన వైశాఖిలో నవరాత్రి ఆడి, ఐపాసి మాసంలో శంకర జయంతి వ వసంత ఉత్సవాలు జరుగుతాయి. ఇంతటి పవిత్రమైన కామాక్షిదేవి ఆలయంలోని అమ్మవారిని దర్శించుకోవడం మా పూర్వజన్మ సుకృతం. మీరు కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నానండి. అలాగే మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మరియు లైక్ చేయండి. మరిన్ని వీడియోలను నేను మీకు అందించేందుకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానండి. అలాగే మీరు కూడా నా వీడియోలను చూస్తే నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ ఉంటానండి. బాయ్. ఇంకొకసారి చెప్తున్నానండి, నా వీడియోలని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. మరో వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఓకేనండి, బాయ్.